అమ్మా, ఏంటి అవి?
ఇగో చిన్న ఆవాలు అంటారంట వీటిని, పోపులు వేస్తారంట. మనం పప్పు కూడా వేసుకుంటాం కదా, పోపు పెట్టుకుంటాం చూడు, దాంట్లో వేస్తారంట.
ఆ, ఆ.
నేనైతే ఇంతవరకు చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా. ఒక ఆమె అమ్మడానికి వస్తే నేనైతే ఇవి 30 రూపాయలు పెట్టి తీసుకున్నా.
ఉమ్,
30 రూపాయలకి ఇవే ఇన్ని వచ్చినాయి. మరి మీకు తెలుసా ఇలాంటివి ఎప్పుడన్నా?
ఉమ్. అంటే దేంట్లో యూజ్ చేస్తారు వదినమ్మా ఇవి ఎక్కువ?
పోపుల దేంట్లో అయినా మనం పోపు వేసుకుంటాం, పచ్చడికైనా పప్పుకైనా దేనికైనా దాంట్లో బాగుంటాయి అంట వేస్తే అని అమ్మడం వచ్చింది ఇంతకుముందుకి.
ఉమ్, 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 ఉమ్,
ఆమె చెప్పింది అన్నట్టు. మీకు ఎవరికైనా తెలుసా మరి? మీరు ఎప్పుడన్నా ఇలాంటివి చూసిరా? ఆవాలంటే అందరు తెలుసు కానీ ఇవి చిన్నవి అంట, టేస్ట్ బాగుంటాయంట.
ఉమ్.
ఎట్లున్నాయి చూడు ఇవి. మీకు తెలుసు అదే పచ్చళ్ళ పోపుల అన్ని పోపులలో కూడా వేస్తారంట.
పచ్చళ్ళు వేస్తారు కదా వదినమ్మ ఇవి, మామిడికాయ పచ్చళ్ళ. ఉమ్, ఉమ్.
మీకు తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, నేనైతే ఫస్ట్ టైమే అనుకుంటున్నాను నాకు తెలిసి అయితే. ఇట్లా అమ్ముతారని కూడా నాకు తెలియదు ఇంత.